హాయ్ అండి, welcome back to Radhika Sri. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి. హోలీ పండగ కదా, వాటర్ గన్ తీసుకొచ్చా అనుకుంటున్నారా? అస్సలు కాదు, ఇది nail gun. మీకు ఆల్రెడీ తమ్నైల్లో కొంచెమైనా అర్థమై ఉంటుంది కదా. ఎస్పెషల్లీ ఇది మన ప్లంబర్స్ వర్క్ కానీ ఎలక్ట్రీషియన్ వర్క్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. నేను ఎందుకు తీసుకున్నా అంటే మన షాప్ రెనోవేషన్ టైంలో గోడలకి మేకులు కొట్టాలి కదా. ఇప్పుడు గోడలకి మేకులు కొట్టడం అంటే డ్రిల్లింగ్ బిట్స్ ఉన్నా కూడా ప కంపల్సరీ కరెంట్ ఉండాలి, మళ్ళీ దానికి ప్రాక్టీస్ ఉండాలి. అంతేకాదు అంత ఈజీగా డ్రిల్ బిట్తో అయితే పెద్ద పెద్ద కెపాసిటీ ఉన్న మోటార్స్తో అంటే వాటి డ్రిల్ బిట్ మోటార్ సైజ్ ఎక్కువ కెపాసిటీ ఉన్న వాటితో అయితేనే ఈజీగా గోడలకైతే హోల్డ్ చేయొచ్చు. దాని తర్వాత కూడా మళ్ళీ మేకు కొట్టి అంటే మూల కొట్టి సుత్తతో చిన్నగా మనం ప్లెజ్ మూలలు కొట్టుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఈ వర్క్ చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. కానీ ఈ nail gun వల్లనైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇవి వచ్చేసి నెయిల్ గన్లో సపరేట్గా తీసుకున్న బుల్లెట్స్ అండి. మనకి నెయిల్ గన్తో ఓన్లీ ఫైవ్ టైప్స్ కొన్ని ఐటమ్స్ మాత్రమే ఇస్తారు, అంటే శాంపిల్ మనకి వర్కింగ్ తెలియడం కోసమని. మళ్ళీ ఈ బుల్లెట్స్ అనేది మనం సపరేట్గా తీసుకోవాలి. దీనికి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. త్రీ హండ్రెడ్కి మనకి హండ్రెడ్ బుల్లెట్స్ అయితే వస్తాయి. అన్నీ ఒకేలాగా ఉంటాయి. మీకు అవసరం ఉన్న సైజుని బట్టి మనమైతే అమెజాన్లో కానీ వేరే ఆన్లైన్ స్టోర్స్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది షాప్లో మాత్రం అవైలబుల్గా ఉండదు, ఆన్లైన్లోనే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. కానీ నెయిల్ గన్కి సిక్స్ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్, చాలా వర్తబుల్. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు త్రీ ఫోర్ అవర్స్ చేసే వర్క్ కూడా వన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న మైనస్ ఏంటి అంటే ఒకసారి మూల కొట్టిన తర్వాత, I mean make అనేది గోడకు దిగిన తర్వాత తీయడానికైతే ఉండదు, అంటే ఫిక్స్ అన్నట్టు. ఇంకా దీని వర్కింగ్ ఎలా అనేది నేను చూపెడతాను. మామూలుగా మన గన్ షాట్ లానే ఉందండి. దీని ఫార్ములా వచ్చేసి దీంతో వచ్చిన ఎక్స్ట్రా ఐటమ్స్ అయితే ఇవి, spring and extra two bullets అయితే ఇచ్చారు, అంటే స్క్రూస్. ఈ బుల్లెట్ ఎలా ఫిక్స్ చేయాలి అంటే డైరెక్ట్గా మన గన్లో కనుక మన చిన్నపిల్లలు దీపావళి బాంబులు ఆడుకునే గన్ ఉంటుంది కదా, సేమ్ అదే టైప్ ముందు పెట్టేసి డైరెక్ట్గా కరెక్ట్ దాని సా ఎక్కడైతే మనం మార్క్ చేసుకుంటామో అక్కడ పొజిషన్ చూసి కొట్టడమే. సౌండ్ వచ్చేసి గోడకైతే దీపావళి అప్పుడు ఆడుకునే బాంబు ఉంటుంది కదా, ఉల్లిగడ్డ బాంబు, తాడు బాంబు అంట, అంత సౌండ్ అయితే వస్తుంది. ఐరన్ మేకులకు కానీ ఫుడ్ వుడ్ చెక్కకి, చెక్క టేబుల్స్ అట్లా ఉంటాయి కదా, వాటికి కూడా కొట్టుకోవచ్చండి. దీనికి ఇటుక ఇనుము అనే తేడా ఏం లేదు, దేనికైనా మంచిగా వర్క్ చేస్తుంది. కొంచెం ప్రాక్టీస్ అయితే ఏం లేదు, లేదంటే ఆ సౌండ్ కొంచెం భయమే, మనం ఒక దగ్గర కొట్టే మూల ఇంకో దగ్గర కొట్టే ఛాన్స్ అయితే ఉంది. హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే బెటర్, సౌండ్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది.
నా గొంతు వచ్చేసి ఒక వారం నుంచి జ్వరం వల్ల గొంతు అస్సలు బాగాలేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియో ఇక్కడ దాకా చూస్తున్నారంటే మీకు నచ్చే అనుకుంటున్నా, అర్థమైనా కాకపోయినా అర్థం చేసుకోండి. కొంచెం గొంతు బాగాలేదు అన్నలు అండ్ సిస్టర్స్. మనం వర్క్ చేస్తుంటే పిల్లలకి చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. మా పిల్లలు కూడా ఈ బుల్లెట్స్ ఎట్లా పనిచేస్తున్నాయని అడుగుతున్నారు. దానికి మా హస్బెండ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఏంటంటే వాళ్ళకి కొంచెం భయం ఉండాలి, ముట్టుకోవద్దని చెప్పడం కోసమని. ఈ బుల్లెట్తో ఒకటైతే మేము ఆ పైన క్యాప్ తీసి సేమ్ మన బుల్లెట్ అంటే తా గన్లో ఉన్న బుల్లెట్ ఏ విధంగా అయితే ప్రిన్సిపల్తో వర్క్ చేస్తుందో అదే అలానే పనిచేస్తుంది. దాంట్లో ఉన్న స్పీడ్ గన్ అంటే మన మందు ఉంటుంది కదా కెమికల్, అది అగ్గిపుల్లతో అంటిస్తే మంట కూడా వచ్చి ఆ పొడి అనేది కంప్లీట్గా కాలిపోయేసరికి మంట వచ్చి పోతుంది. ఆ కెమికల్ వల్లనే మనకి ఇంత స్పీడ్గా ప్రెస్ మనం ప్రెస్ చేయగానే ప్రెజర్తో వెళ్ళి గోడకైతే హోల్ అవుతుంది. ఆ గోడకి హోల్ అయ్యేటప్పుడైతే అంటే డస్ట్ పడ్డం కానీ అట్లాంటిది ఏం లేదండి. మనం ఇప్పుడు డ్రిల్ బిట్తో మిషన్ హోల్ చేసుకున్నా కూడా మేక్ కొట్టడానికి అంటే కొంచెం డస్ట్ అయితే ఫామ్ అవుతుంది కదా, ఇదైతే అట్లా లేదు. డైరెక్ట్గా మనం స్టీ ఇట్లా గన్ షాట్ చేసి వెంటనే దానికి మనం ఫోటో ఫ్రేమ్స్ కానీ ఇంకా క్యాలెండర్ సమ్ ఐటమ్స్ ఏదైనా బట్టలు కట్టుకునే క్లిప్స్ అట్లాంటివి ఉంటాయి కదా, ఏ దేనికైనా యూజ్ యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది ఒక్కసారి తీసుకుని మన ఇంట్లో ఉంటే దేనికైనా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పటికైనా ఒకసారి హోల్స్ కావాలి, ఏమన్నా డెకరేషన్ ఐటమ్స్ అట్లా ఇట్లా అనుకున్నా కూడా కొట్టలేం కదా. అంటే మేకులు కొట్టాడన్నా కష్టమే, డ్రిల్ బిట్ కొనుక్కోవాలన్నా కూడా ఎక్స్పెన్సివ్ ఉంది. అంతేకాదు అది అందరికీ యూజ్ చేయడం రాదు. ఇది వచ్చేసి మన ఇంటి దగ్గర ఎలా ఉంటుందో మీకు స్కిప్ ఒక చూపెట్టడం కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే యాడ్ చేస్తున్నా. చూడండి, సేమ్ మన అక్కడ మార్క్ చేసుకొని డైరెక్ట్ ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే హో దానికి ఫిక్స్ అయితే అయిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. ఎలక్ట్రీషియన్ వర్క్, ప్లంబర్ వర్క్ చేసే అన్నలు ఎవరికైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. ఈ రోజుల్లో చాలా కష్టం అది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇది ఉంటే ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో మీరు ఇచ్చే లైక్లకి కామెంట్స్కి నాకు మంచి బూస్టింగ్ వచ్చి ఇంకా మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను.